Welcome to T ten. నేను రేవతి. NEET యూజీ పేపర్ లీకేజ్ కి సంబంధించి కీలక నిందితుల్లో ఒకరైన రాకేష్ రంజన్ అలియాస్ రాఖీని సిబిఐ గురువారం అరెస్టు చేసింది. ఈ కేసుకు సంబంధించి ఈ వారం ప్రారంభంలో బీహార్, జార్ఖండ్ లోని పదిహేను ప్రాంతాల్లో సిబిఐ సోదాలు జరిపింది. లీక్ అయిన పరీక్షా ప్రశ్న పత్రాల రాకేష్ రంజన్ నడిపినట్లు తెలుస్తుంది. జార్ఖండ్ లో అరెస్టు చేసి గురువారం పాట్నా తీసుకువచ్చినట్లు సిబిఐ వర్గాలు తెలిపాయి. పాట్నాలో ప్రత్యేక సిబిఐ కోర్టు ముందు రంజన్ ను హాజరుపరచగా విచారణ నిమిత్తం పది రోజుల పాటు సిబిఐ కస్టడీకి పంపారు. నలంద జిల్లాలోని హిలాస్ బ్లాక్ లో రంజన్ గ్రామమైన గాగేంద్ర భాగాలో ఇంటిని జూన్ ముప్పైన సిబిఐ బృందం సోదా చేసింది. ఆ వార్డు సభ్యులైన ఇద్దరు వ్యక్తుల సమక్షంలో ఇంటి తాళాలు పగలగొట్టి మరీ ఈ తనిఖీలు చేపట్టారు. దాదాపు గంట పాటు సోదాలు చేయగా H D F C bank cheque book, voter సమాచారం, పాన్ కార్డ్ తో పాటు కొన్ని పత్రాల జిరాక్స్ కాపీలను స్వాధీనం చేసుకున్నారు. NEET పేపర్ లీక్ అయిన తర్వాత పాట్నా, రాంచీలకు చెందిన ఎంబీబీఎస్ విద్యార్థులను సమాధానాలు రాసేందుకు రాఖీ ఏర్పాటు చేసేవాడని సిబిఐ వర్గాలు చెప్పాయి. ఈ కేసులో సూత్రధారిగా భావిస్తున్న సంజీవ్ ముఖియాకు నమ్మకస్తులైన ముఠా సభ్యుల్లో రాఖీ కూడా ఒకడు. పైగా ముఖియాకు బంధువు కూడా. రాఖీ అరెస్టుతో ఇప్పటి వరకు బీహార్ పోలీసులు, ఆర్థిక నేరాల విభాగం, సిబిఐ అధికారులు ఇరవై ఎనిమిది మందిని అరెస్టు చేశారు. బీహార్ నుండే సిబిఐ పది మందిని అరెస్టు చేసింది. రాఖీ నేపాల్ కు పారిపోయేందుకు పథకం రచించాడని సిబిఐ వర్గాలు చెప్పాయి. మార్పులు చేర్పులు చేసి యూజీసీ నెట్ ప్రశ్నాపత్రం స్క్రీన్ షాట్ ను టెలిగ్రామ్ లో అందరికీ పంపించిన వ్యక్తిపై సిబిఐ ఛార్జిషీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. నిబంధనల ఉల్లంఘన జరిగే అవకాశం ఉందంటూ కేంద్ర హోంశాఖ ముందుగా అప్రమత్తం చేయడంతో NEET పరీక్ష రద్దుకు ఈ స్క్రీన్ షాట్ దారితీసింది. అయితే మొత్తంగా ఈ అధ్యాయంలో పెద్ద ఎత్తున కుట్ర జరిగినట్లు సిబిఐ ఏది కనుగొనలేదు. అందువల్ల మోసం చేసేందుకు ప్రయత్నించిన నేరాలకే ఈ ఛార్జిషీట్ ను పరిమితం చేయనున్నట్లు అధికారులు తెలిపారు. స్క్రీన్ షాట్ లో మార్పులు చేసింది స్కూల్ విద్యార్థి అని అధికారులు చెప్పారు. ప్రభుత్వానికి తమ నిర్ధారణలను అనధికారికంగా సిబిఐ తెలియజేసింది. ఆ యువకుడిపై ఛార్జిషీట్ దాఖలు చేసే అవకాశం ఉందని చెప్పారు. జూన్ పద్దెనిమిదిన జరగాల్సిన ఈ పరీక్షకు పదకొండు లక్షల మందికి పైగా అభ్యర్థులు నమోదు చేసుకున్నారు. అయితే కేంద్ర హోంశాఖ నుండి అలర్ట్ రావడంతో జూన్ పంతొమ్మిదిన పరీక్ష రద్దు చేశారు. దర్యాప్తు బాధ్యతలను సిబిఐకి అప్పగించారు. యాప్ ను ఉపయోగించి స్కూల్ విద్యార్థి ఈ స్క్రీన్ షాట్ ను మార్చినట్లు సిబిఐ కనుగొంది. ప్రశ్నాపత్రం తనకు అందుబాటులోకి వచ్చిందనే అభిప్రాయం కలిగేలా ఆ వ్యక్తి స్క్రీన్ షాట్ తేదీని జూన్ పదిహేడుకి మార్చాడని, డబ్బు కోసమే ఇదంతా చేశాడని సిబిఐ అధికారులు తెలిపారు. సబ్జెక్టుల వారీగా కూడా పేపర్లు ఇవ్వగలననే అభిప్రాయాన్ని కలిగించేందుకు ఆ వ్యక్తి ప్రయత్నించాడని తెలిపారు. దీనిపై ఫోరెన్సిక్ నిపుణుల సలహాను కూడా సిబిఐ తీసుకుంది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.